ఈ రోజు ఆనంద దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు ఏ పరిస్థితి తీసేయలేని లోతైన, నిలకడైన ఆనందంతో క్రీస్తు మీ హృదయాన్ని నింపుగాక. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామములో ఆమేన్. పరలోక తండ్రి, అడ్వెంట్ మూడో దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు క్రీస్తు ఇచ్చే ఆనందంలో మేము హర్షిస్తున్నాము. ఈ వెలుగు మా నిరుత్సాహం, దుఃఖాన్ని తొలగించి మీ సువార్త అందరి కోసం మంచి వార్త అని మాకు గుర్తు చేయుగాక. ప్రభువా, మేము పొందే దీవెనలోనే కాదు, ఏ పరిస్థితిలో అయినా మీ విశ్వాసపాత్రమైన సమక్షంలో ఆనందం కనుగొనడం మాకు నేర్పించండి. మా జీవితాలు మీ కృపతో ప్రకాశిస్తూ ఉండాలి. యేసుక్రీస్తు జనన సంతోషాన్ని ఇతరులతో పంచుకునేలా మాకు సహాయపడండి. యేసుక్రీస్తు మా ప్రభువు ద్వారానే ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ఈ ప్రార్థనను ఆశ అవసరమైన ఎవరికైనా పంచుకోండి. దినసరి ప్రార్థనలు మరియు ధ్యానాల కోసం Faith and Hope A J ను subscribe చేయడం మర్చిపోవద్దు.